పొదుపు సంఘాలలో మహిళల సమస్యలు పరిష్కారం కావాలంటే తీసుకున్న రుణాలతో శిక్షణ పొంది ఉపాధి అవకాశాలు సద్వినియోగం చేసుకుని తిరిగి రుణాలు చెల్లిస్తూ ఉన్నప్పుడే పొదుపు సంఘాల్లో ఉన్న మహిళల సమస్యలు పరిష్కారం అవుతాయని సిపిఎం భాస్కర్ రెడ్డి అన్నారు. బుధవారం ఐద్వా పట్టణ ఐక్య సంఘాల ఆధ్వర్యంలో బుధవారం పేటలోని మెడికల్ కళాశాల ఎదురుగా ఉన్న మెరీడియన్ ఫంక్షన్ హాల్లో పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలి అనే అంశంపై సదస్సు నిర్వహించారు. సదస్సుకు ఐద్వా జిల్లా కార్యదర్శి ఎన్ అలివేలు అధ్యక్షత వహించారు. ఈ సందర్భంగా శ్రామిక మహిళా సంఘం జిల్లా కన్వీనర్ పి నిర్మల మాట్లాడుతూ పొదుపు సంఘాల మహిళలకు రాష్ట్ర వ్యాప్తంగా అవగాహన సదస్సులు నిర్వహిస్తున్నామని తెలిపారు. సభను ఉద్దేశించి ఐద్వా జిల్లా కార్యదర్శి ఎన్ అలివేలు, అధ్యక్షురాలు కె అరుణ, ఆర్పీల జిల్లా ప్రధాన కార్యదర్శి ఉమా, ఆర్పీ సంఘం నగర కార్యదర్శి షబానా, నగర ఉపాధ్య అధ్యక్షురాలు రుద్రమ్మ, సీఎం ఎం భాస్కర్ రెడ్డి మాట్లాడారు. సదస్సులో మహిళా సంఘం సహాయ కార్యదర్శి పిఎస్ సుజాత, ఓల్డ్ సిటీ కార్యదర్శి పద్మ, మదర్ తెరిసా నాయకురాలు పుష్ప, శివలీల, టీఎల్ఎఫ్ ఎస్ఎల్ఎఫ్ సభ్యులు, పొదుపు సంఘాల మహిళలు పాల్గొన్నారు.
తటు జనాల నుంచి ఒత్తిడి చేశారు. ఏమక్క పొద్దు అంటావు, ఓటీపీలు చెప్పు అంటావు, అవి చెప్పు, ఇవి ఇదే నా మొగుడు నన్ను.
ఫినాన్స్ కొన్ని లాస్ట్లో మాట్లాడదాం, ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా. ముందుగా మనము ఇప్పుడు ప్రస్తుతము ఏం జరుగుతుంది మన మెప్మా ఆధ్వర్యంలో కానివ్వండి, అదేవిధంగా మన మహిళా సంఘాలకు సంబంధించి మనం ఒకసారి గమనించినట్లయితే దాదాపు ఇరవై ఇరవై ఐదు సంవత్సరాల నుంచి కూడా మనము పొదుపు గ్రూపులు ఏర్పాటు చేసుకున్నాము. అప్పటి నుంచి కూడా ఇప్పటికీ నడుపుకుంటున్నాము. ఫస్ట్ ఒకసారి బ్యాంకులలో ఫస్ట్ ఒక యాభై వేలు లక్ష రూపాయలు ఇవ్వాలంటేనే బ్యాంకుల వాళ్ళు ముందుకు వచ్చేవాళ్ళు కాదు. ఇప్పుడు ఒకసారి మనం చూసినట్లయితే మెజారిటీగా దాదాపుగా మ్యాక్సిమం ఒక్కొక్క సంఘానికి ఇరవై లక్షల వరకు కూడా రుణాలు ఇస్తున్నారు. సో గత కొన్ని సంవత్సరాల నుంచి కూడా మనము బ్యాంకులో రుణాలు తీసుకుంటున్నాము, సక్రమంగా చెల్లిస్తున్నాము కూడా. మనం రికవరీ ఒకసారి చూసినట్లయితే తొంభై తొమ్మిది పాయింట్ ఐదు, తొంభై తొమ్మిది ఆరు అంటే దాదాపు ఒక రెండు లేదా మూడు, జీరో పాయింట్ రెండు మూడు శాతం మాత్రమే ఎక్కడో చోట పెండింగ్ ఉంటుంది తప్ప దాదాపుగా రికవరీ పర్సంటేజ్ కూడా చాలా బాగుంటుంది. అంటే తీసుకున్న రుణాన్ని ఎవరైతే గ్రూపులు గ్రూప్ సభ్యులు తీసుకుంటున్నారో దాన్ని సక్రమంగా చెల్లిస్తున్నారు. కాకపోతే మనము గత రెండు సంవత్సరాల నుంచి కానివ్వండి, గత సంవత్సరం నుంచి కానివ్వండి, మీ మీద చాలా ఒత్తిడి తెస్తున్నాము. అంటే డబ్బులు తీసుకుంటున్నారు కానీ ఎంతసేపు కూడా ఇంటి అవసరాలకే వాడుకుంటున్నారు. అంటే అది ఇంట్లో ఫంక్షన్లు కావచ్చు, చదువులకు కావచ్చు, ఏదో మీకు ఏదైతే అవసరం ఉందో దానికే వాడుకుంటున్నారు. కానీ మనం ఏం చెప్తున్నామంటే ఒక ఇరవై నుంచి ముప్పై శాతం లోన్ అమౌంట్ మాత్రం మీరు పర్సనల్ ఖర్చులకు వాడుకోండి. మిగిలిన అరవై నుంచి డెబ్బై శాతం అమౌంట్ తప్పనిసరిగా ఏదో ఒక ఉపాధి మీరు కావచ్చు, మీ కుటుంబంలో మీ భర్త కావచ్చు, పిల్లలు కావచ్చు, లేదు ఏదైనా చేస్తున్నారంటే ఏదో ఒక జీవనోపాధికి పెట్టుబడిగా పెట్టుకొని దాని ద్వారా కొంత ఆదాయం అనేది రావాలి. ఎందుకంటే బ్యాంకులో తీసుకున్న రుణం మీరే కదా కట్టేది, మేమేమైనా కడతామా? లేదు కదా. మీరు తీసుకున్న రుణం మీరే కడతారు కాబట్టి.
అనేది పెడతారు.
ఐద్వా పట్టణైక్య సంఘాల ఆధ్వర్యంలో సదస్సు ఏర్పాటు చేయడం జరిగింది.
అదేవిధంగా డిస్ట్రిక్ట్ మెప్మా యొక్క క్రాంతి సభ పెడతారు. కాబట్టి ఒకవేళ ఎవరైనా మనకు లోకల్గానే వాళ్ళు జాబ్స్ పంపిస్తారు కాబట్టి వాళ్ళు జీవనోపాధి చేసుకోలేరు కాబట్టి మన పిల్లలు ఎవరైనా ఉన్నారంటే కనుక సో వాళ్ళకు ఈ యొక్క ప్రోగ్రామ్ పంపించినట్లయితే లోకల్గానే వాళ్ళకు ఒక పదివేలు, పదిహేను వేలు, ఇరవై వేల రూపాయలు కూడా వచ్చే అవకాశాలు ఉన్నాయి.
సదస్సు ఉద్దేశం ఈరోజు పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు ఉపాధి అవకాశాలు కల్పించాలని అని చెప్పేసి సదస్సు పెట్టాం. అయితే సదస్సు ముఖ్య ఉద్దేశం ఏంటంటే ఈరోజు పట్టణాల్లో ఉండేటువంటి మహిళలు పనులు లేక చదువుకున్న వారు కావచ్చు, చదువులేని వారు కావచ్చు, చాలా ఇబ్బందులు పడేటువంటి పరిస్థితిని మనం చూస్తూ ఉన్నాం.
కాబట్టి నుంచి ప్రతి నెల జరిగే జాబ్ మేళాకు సంబంధించిన పాత్ర ఏదైతే ఉందో కూడా అది కూడా మీకు వాట్సాప్లో అందిస్తాము. దాన్ని మీరు అన్ని సమాఖ్య గ్రూపుల్లో కూడా షేర్ చేయండి.
అట్లాగే చిన్న చిన్న లోన్లు తీసుకోవడానికి కూడా, కట్టడానికి కూడా ఇబ్బంది పడుతూ ఉన్నారు.
కాబట్టి వాళ్ళకు ప్రతి నెల ఒక పది పదిహేను వేలు అప్పు ఇస్తామని చెప్తారు.
అయితే మేము ఈరోజు మహిళా సంఘంగా ప్రభుత్వాన్ని కోరుతున్నది ఏంటంటే ఈరోజు పట్టణ ప్రాంతాల్లోని మహిళలకు కూడా ఉపాధి అవకాశాలు కల్పించాలి అని అని చెప్పేసి అడుగుతా ఉన్నాం.
సో చాలా మంది సెలెక్ట్ అయినారనుకో, కొంతమంది పిల్లలు సెలెక్ట్ అయినా కూడా మనకు మంచి ఉద్యోగం వస్తుంది, వాళ్ళకు కొంత దాని నుంచి కూడా బెనిఫిట్ అవుతుంది.
అయితే ఈ ఉపాధి అవకాశాలు మేము చూయించాం కదా అని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సో ఈ రెండు రకాలుగా కూడా వాళ్ళు అనుభూతి చెందాలి. బ్యాంకులు మనం ఎప్పుడైతే ఇస్తామో చీటీ కట్టేదే కాబట్టి వడ్డీ తీసుకోవాలి.
కానీ ఉపాధి అవకాశాలు అని అంటే ఈరోజు మహిళలు వాళ్ళుగా తయారు చేసుకున్నటువంటి వస్తువులు తయారు చేసుకున్న తర్వాత డ్వాక్రా బజార్లు ఏర్పాటు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.
అదేవిధంగా ఈ విధంగా ఉపాధి అవకాశాలు కూడా ఏదైతే ప్రైవేట్ సెక్టార్లో ఉద్యోగాలు కూడా మనం చేసినట్లయితే ఈరోజు మనం ఎప్పుడైతే ఎక్కువ చేసుకుంటామో దాని ద్వారా కొంత ఆదాయం అనేది వస్తుంది.
ఆ ప్రభుత్వం మర్చిపోయింది అని చెప్పేసి మేము గుర్తు చేస్తా ఉన్నాం. డ్వాక్రా బజార్లలో అమ్ముకోవడానికి అవకాశం ఉంటుంది.
ఒకసారి ఉపాధి అయిపోయినప్పుడు మనకు మనకు ఇంట్లో మన పిల్లలు ఉంటారు, తగ్గించుకోవడానికి కావచ్చు, లేకపోతే మన ఇంట్లో ఏదైనా ఆపద ఆరోగ్యానికి సంబంధించి మనకు వచ్చే ఏదైనా ఆదాయం అనేది ఎక్కువ రావాలి.
బయట వాళ్ళు తయారు చేసుకున్నటువంటి వస్తువులు బయట నెత్తిన గంప పెట్టుకొని వెళ్ళి అమ్ముకునేటువంటి పరిస్థితి ఈ రోజు లేదు. అందుకోసం అని చెప్పేసి వాళ్ళు తయారు చేసుకున్నటువంటి వస్తువులకు డ్వాక్రా బజార్ సౌకర్యం కల్పించాలి.
కుటుంబంలో పదివేలు ఆదాయం వస్తుంది, పదిహేను వేలు ఖర్చు పెడుతున్నామంటే ఐదు వేలు మళ్ళీ అప్పు చేయాలి.
దాంతోపాటు సబ్సిడీతో కూడుకున్నటువంటి రుణాలు ఇవ్వాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.
సో ఆ విధంగా అప్పు చేసుకుంటాం కాబట్టి ఆ అప్పుని తీర్చుకోవాలి.
ఎందుకంటే ఈరోజు మేము ఇన్ని వేల కోట్లు ఇచ్చాము, అన్ని వేల కోట్లు ఇచ్చామని చెప్పేసి చెప్తా ఉన్నారు.
సో ఆ విధంగా అనేది ఎప్పుడు జరుగుతుంది. సో మనకు వచ్చే ఆదాయం అనేది ఖర్చు కంటే ఎక్కువ ఉండాలి.
ఈరోజు మీరు ఇప్పించినటువంటి లోన్లుతో పోల్చుకుంటే డ్వాక్రా మహిళలు జమ చేసుకున్నటువంటి డబ్బులే ఈరోజు అధిక మొత్తంలో ఉన్నాయి ప్రభుత్వం దగ్గర.
చీటీ కానివ్వండి, వ్యవసాయం కానివ్వండి, ఐకేపీ కానివ్వండి. సో ఆదాయం ఎక్కువ రావాలని చేసుకుంటే చేసుకుంటాం. సో వాళ్ళందరూ కూడా అదే విధంగా లోన్ కానివ్వండి చేసుకుంటాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇది గమనించాల్సిందిగా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం.
అందుకోసం అని చెప్పేసి మేము ఏం చెప్తా ఉన్నామంటే ఈరోజు లోన్లు బ్యాంకులు ఇస్తా ఉన్నాయి. ఎవరైతే రెగ్యులర్గా కడుతున్నారో వాళ్ళకి లోన్లు ఇస్తా ఉన్నారు. ఆ లోన్లకు విపరీతమైనటువంటి ఛార్జీలు వేస్తా ఉన్నారు.
కాబట్టి సో మెప్మా తరఫున జీవనోపాధి కానివ్వండి, ఉపాధి అవకాశాలు కానివ్వండి, ట్రైనింగ్స్ కానివ్వండి, ఇవన్నీ కూడా మనం చేస్తున్నాము.
దానివల్ల మహిళలకు ఎలాంటి ఉపయోగం లేదు. అందుకోసం మేమేం గవర్నమెంట్ని కోరుతున్నామంటే ఖచ్చితంగా సబ్సిడీ రుణాలు గతంలో ఇచ్చేవాళ్ళు.
దీంట్లోనే మనకు సోషల్ ప్రాజెక్ట్ కింద కూడా ఇస్తుంటారు.
అంటే కొత్తలో ఎప్పుడైతే పంతొమ్మిది వందల ఇరవై ఐదు తొంభైలో స్టార్ట్ అయినటువంటి గ్రూపులకి ఎవరైతే బాగా
ర్యాపిడో బైకులు కానివ్వండి, ర్యాపిడో ఆటోలు కానివ్వండి, ఆ విధంగా ఒక ఇరవై మందికి మనము బైకులు కూడా ఇప్పించాము. చాలా మంది ఈ ర్యాపిడో ఆటోలు నడుపుతున్నారు, ఆటో నడుపుతున్నారు.
వస్తువులు తయారు చేస్తారో అలాంటి వాళ్ళకు మేము సబ్సిడీ కింద లోన్లు ఇస్తామని చెప్పేసి చెప్పేసి ఇచ్చేటువంటి వాళ్ళు కూడా లక్ష రూపాయలు తీసుకుంటే యాభై వేలు సబ్సిడీ పోయేది, రెండు లక్షలు తీసుకుంటే లక్ష రూపాయలు సబ్సిడీ పోయేది.
అట్లా చాలా క్యాండిడేట్స్ మీరు ఏదైనా వచ్చిందంటే కూడా మనకు బ్యాంకు ద్వారా వాళ్ళకు ఏదైతే ఎలక్ట్రికల్ ఆటోలు ఏవైతే ఉన్నాయో ఇప్పిస్తాము.
ఇప్పుడు ఆ పరిస్థితి లేదు. నువ్వు పది లక్షలు ఇస్తున్నావు, ఇరవై లక్షలు ఇస్తున్నావు చెప్తున్నారు తప్ప మీరు ఇచ్చినటువంటి దానికి ఈరోజు ఇరవై లక్షలు లోన్ ఇస్తే దాదాపు లక్షల రూపాయలు వడ్డీలు కలిసినట్టు కట్టాల్సినటువంటి అవసరం ఏర్పడతా ఉంది.
మొట్టమొదటి కొంత సబ్సిడీ బైకులకి అయితే పదివేల రూపాయలు సబ్సిడీ ఇస్తాము, ఆటోకి అయితే ఇరవై వేల రూపాయలు సబ్సిడీ ఇస్తాము. అదే వాళ్ళు వెహికల్ తీసుకున్నారనుకోండి అది ఏడు వేలు.
అందుకోసం అని చెప్పేసి మేము ఈరోజు ప్రభుత్వాన్ని ఒకటే డిమాండ్ చేస్తూ ఉన్నాం, ఉపాధి అవకాశాలు కల్పించాలి, పనులు కల్పించాలి, డ్వాక్రా బజార్లు ఏర్పాటు చేయాలి, సబ్సిడీతో కూడుకున్నటువంటి లోన్లు మంజూరు చేయాల్సినటువంటి బాధ్యత ప్రభుత్వం పైన ఉంది.
సో ఆ విధంగా ఎవరైనా మనకు ఉండే వాళ్ళు ఆటోలు కానీ పిల్లలు కానివ్వండి, మీరు ఎలక్ట్రికల్ ఆటోలు కానివ్వండి, ఎలక్ట్రికల్ బైకులు కానివ్వండి, ఆ రెండు తీసుకున్నట్లయితే మనం సబ్సిడీ కూడా ఇప్పిస్తాము.
అదే సందర్భంగా ఇంకోటి కోరుతా ఉన్నాం, ఈరోజు ఆర్పీల పని భారం పెరిగింది, ఆర్పీల పైన ఒత్తిడి ఎక్కువైంది.
తర్వాత ర్యాపిడో ఆటో కూడా ఫ్రీగా ఇస్తాము. ర్యాపిడో చాలా మంది తెలుసు కదా, ఇంతకుముందు అది పెద్ద పెద్ద షోరూమ్లో ఉండేది.
ఈరోజు పొదుపు లక్ష్మి గ్రూపుల పనులు
ఇప్పుడు మనకి ఎక్కడికక్కడ.